కడప నగరంలో శ్రీరామ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగినది. అశోక్ నగర్ రామాలయం గుడి దగ్గర నుండి అప్సా సర్కిల్, కొత్త bus stand circle, Rajiv park, Amar Jawan circle, Yelamukkapalli circle, Kotireddy circle, seven roads, అలాగే గోకుల్ సర్కిల్, ఒకటో గాంధీ బొమ్మ సర్కిల్, పోస్టాఫీస్ సర్కిల్ మీదుగా గాలిదేవర ఆంజనేయ స్వామి దేవాలయం వరకు శ్రీరామ శోభాయాత్ర జరిగినది. హిందూ చైతన్య వేదిక వారి ఆధ్వర్యంలో హిందువులు ఐక్యత, జాతీయ సమైక్యత, హిందూ బంధువులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో నీలకంఠారెడ్డి, రవికుమార్, రాము, బోనాల యశ్వంత్, శివరాం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.
క్రోధినామ సంవత్సరం మనకు ఉగాది తర్వాత వచ్చే మొట్టమొదటి పండుగ శ్రీరామనవమి. శ్రీరామనవమి సందర్భంగా ఈ సంవత్సరం మన శోభయాత్ర, శ్రీరాము శ్రీరాముని శోభయాత్ర అనే కార్యక్రమంలో కడప నగరం నందు అతి ఉత్సాహంగా, ఉల్లాసంగా, భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో ఈ రోజు ఇక్కడ అశోక్ నగర్ అశోక్ కళ్యాణ సీతారామ స్వామి దేవస్థానం నుంచి మొదలయ్యి అప్సరా సర్కిల్, కొత్త బస్ స్టాండ్, రాజీవ్ పార్క్ మీదుగా కోర్టెడ్ సర్కిల్, అలాగే సెవెన్ రోడ్స్ మీదుగా గోకులాటి సర్కిల్, అలాగే ఈ యొక్క వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి పాత కడప కాళీదేవర ఆంజనేయ స్వామితో ముగించబడుతుంది. ఈ సంవత్సరం అత్యధిక భక్తులతో, జన సమూహంతో మనకి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఈ కార్యక్రమం అంతా కూడా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నడుస్తుంది. జై శ్రీరామ్!